Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మాట్లాడుకునే topic neglect part for fibroids. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ ఉంటే దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేయకూడదు? మొట్టమొదటి రీజన్ ఏంటి అంటే ఫైబ్రాయిడ్ అనేది ఎవర్ ఎన్లార్జింగ్, అంటే అది బ్లడ్ సప్లైని తీసుకుని పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో అందరిలో పెరుగుతుందని, అందరిలోనూ పెరుగుతుందని కాదు, depends upon the causative factor. So causative factor లో పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటే మాత్రం పెరిగితే కంప్లీట్ యూట్రస్ తీయించేసుకోవాల్సి ఉంటే తర్వాత పిల్లలకి అనే ఛాన్స్ అనేది ఉండకపోవచ్చు. అండ్ ఫైబ్రాయిడ్ మరీ సైజ్ పెరిగిపోయి అబ్నార్మల్ గా అయిపోయి బిహేవియర్ అబ్నార్మల్ గా ఉంటే క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. But that is a very rare condition though, but still there are chances కదండి. అండ్ ఆల్సో ఫైబ్రాయిడ్ ఒక్కటే కాదు, ఫైబ్రాయిడ్ ఒకవేళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కాజ్ అయినా, ఫైబ్రాయిడ్స్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కాజ్ చేసినా అది 2-3 డిసీజెస్ ని కలిగిస్తుంది. అంటే ఫైబ్రాయిడ్ తో పాటు పీసీఓఎస్ కానీ ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ ఇలాంటి కండిషన్ డెవలప్ అయితే మనం ట్రీట్ చేయడం అనేది చాలా కష్టం అవుతుందండి. సింగిల్ డిసీజ్ ట్రీట్ చేయడానికి, మల్టిపుల్ డిసీజెస్ ట్రీట్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో టైం పీరియడ్ కానీ, డౌన్ టైం కానీ, ప్రోగ్నోసిస్ కానీ బెటర్ ఉంటుంది ఉత్తి ఫైబ్రాయిడ్స్ ఉంటే. సో ఇలాంటివన్నిటిని నెగటివ్ ఫ్యాక్టర్స్ ని మీరు మైండ్ లో ఉంచుకొని ఫైబ్రాయిడ్స్ ఉంటే మాత్రం as soon as possible treatment అనేది తీసుకోండి. Coming to the consultation part అండి, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నా, ఎడినోమయోసిస్ సఫర్ అవుతున్నా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా, ప్రెగ్నెన్సీ నిలబడకపోయినా, 3 నెలలకు ఒకసారి అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ అయినా కూడా, ఇలాంటి ప్రాబ్లం ఉన్నా, లేదు అని అంటే పీసీఓఎస్ ఉన్నా, లేదు అని అంటే మనకి డిస్మోనోరియా అంటే సివియర్ పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉన్నా, బల్కీ యూట్రస్ ఉన్న, Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ ఆప్షన్ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్స్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మీ కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. కేసు తీసుకున్న తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు మాకు చెప్పండి, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేసి మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days అంటే అది గుర్తుపెట్టుకోండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, infertility issues, లేదంటే ప్రెగ్నెన్సీ నిలబడకపోవడం, ప్రతి థర్డ్ మంత్ కి అబోర్షన్ అయిపోవడం, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానీ, డిస్మనోరియా కానీ, పీసీఓఎస్ కానీ, ఇలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ ఇష్యూస్ దేంతో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best answer అండి. హోమియోపతి ఎందుకు మంచిదో ఆల్రెడీ మనం వీడియోలో చూసాం కదండి.
సో ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే, ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health అండి. మనకు ఆల్రెడీ ఉన్న కేసెస్ లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ బేసిస్ మీదనే మనం వీడియోస్ అనేవి కూడా చేస్తూ ఉన్నాం. సో అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండ్ మంచి సక్సెస్ రేట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. మీకు అండ్ మాకు మధ్య, అంటే ఒక డాక్టర్ కి పేషెంట్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుందండి. మీ కండిషన్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.